బండి వద్దు, బ్రాండ్ ముద్దు, పెద్దోడిపై పోరొద్దు, చిన్నోడినే చిక్కియాలే, బకాసురులను వదిలేయాలే, బతుకులేనోళ్ళు ఇరికియాలే. బ్రాండ్ అంటే ఓకే, బండి అంటేనే రూల్స్ రెగ్యులేషన్స్. కలర్లేసి కడుపు కొడితే వావ్, పలుకుల్లో కేసరి అంటే వావ్. 10 రూపాయల కోవా బన్ను మాత్రం నేషనల్ ఇష్యూ అంటూ చూస్తాం. అయిన వారిది అమృతం, కాని వారిది కల్తీ అంటూ చూస్తాను. ఇక వాస్తవానికి ఇక్కడ కోవా బన్ ఇష్యూ అనేది ఈరోజు ఒక మేడారం జాతరలో ఒక వలి అనే ఒక చిరు వ్యాపారి, చిన్న వ్యాపారి, బన్నులు అమ్ముకునే, కోవా బన్నులు అమ్ముకునే వ్యాపారి. సో నిన్న ఆయన్ను చాలా ఇబ్బందులు గురి చేసారు అక్కడ ఒక ఇద్దరు మీడియా వాళ్ళు. సో ఒక ఆమె అయితే మా మైక్ పట్టుకొని, నువ్వు తిను, ఎందుకు గౌరవపడుతున్నావు, నువ్వు తింటావా, ఇందులో ఏమైనా కలిపినావా అని చెప్పి మాట్లాడుతుంది. ఇక వాడెవడో ఇక ఆ బాలరాజు కూడా వాడిగా వాడేమంటా ఉన్నాడు, ఇక నీకు ఈ బన్ ప్యాకెట్ ఎక్స్పైరీ డేట్ చూపిస్తావా అంటాడు. అరే బాబు, అసలు బన్ గురించి తెలుసా నీకేమన్నా? ఆ బన్ గురించి నీకేమన్నా తెలుసా? ఎక్స్పైరీ డేట్ అని చెప్పి ఎక్కడ ఉంటే ఎక్కడన్నా ఆ బన్ను వాసన తయారు చేస్తే మెత్తగా ఉంటే చాలా మంచుకున్నట్టు, అంటే నిన్ననో మననో అది రెడీ అయ్యి వచ్చినట్టు, గట్టిగా అయిపోతే దానికి కదా ఖరాబ్ అయినట్టే. ఎన్ని రోజులు ఉంటాయి? ఒక రోజు 2 రోజులు ఉంటాయి బన్నులు. ఎన్ని రోజులు ఉంటాయి? 10 రోజులు 20 రోజులు ఉంటాయి. మళ్ళీ ఏం కలిసి జరుగుతుంది? పాపం ఆయన పాపం వాళ్ళు మైకులు పెట్టి అడుగుతుంటే సమాధానం చెప్పలేక పాపం ఉక్కిరి బిక్కిరి అవుతా ఉంటే ఆయన చాలా ఇబ్బందులు పెట్టుకుంటా ఆయన ఏదో ఒక నేరంగా నేరం చేసిండు అని చెప్పి ఆయన్ని నీ ఆధార్ కార్డు ఏది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఇక్కడ పిల్లల్ని ఏం చేద్దామని వచ్చినావు అని చెప్పి ఆయన భయపడ చుట్టూ జనం గుమి కొడితే భయం కాదండి ఎవరికైనా. ఆయన కొడతాడా ఏం చేస్తాడని ఆయన భయం ఆయన కూడా పాపం ఆయన వ్యాపారం దెబ్బ చేసినా కానీ సమ్మక్క సారక్క దగ్గర ఆయన వ్యాపారం చేసినా కానీ ఆ సమ్మక్క సారక్క దయ వల్ల మళ్ళా వాళ్ళకు మళ్ళీ అందరూ కూడా మద్దతు ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మతం గెలవలేదు, మానవత్వం గెలిచింది. మతం గెలవలేదు, మానవత్వం గెలిచింది. అందరూ సపోర్ట్ నిలిచారు. కోవా బన్ వలికి అందరూ సపోర్ట్ నిలిచారు. ఆయనకు ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ ఇలాంటి చిరు వ్యాపారం మీద కానీ మీ పెత్తనము, మీకు మైక్ పెట్టాలనుకుంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్ళండి, అందులోకి వెళ్ళి ఆ కిచెన్లోకి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, కూరగాయలు ఎట్లా ఉన్నాయి, ఎప్పుడు చికెన్ ఉంది, ఫ్రిడ్జ్లో ఎట్లా ఒకటి పెడుతున్నారు, ఏంది ఏం కదా అని చెప్పి ఒకసారి మైక్ పెట్టి మీరు అడిగి తెలుసుకోండి. ముందు నువ్వు లోపలికి రానిస్తాడా? నేను లోపలికి రానిస్తాడా? నీ మైక్ పెట్టిస్తాడా? అది కాదు నువ్వు చేయాల్సింది. ఈరోజు ప్రతి కల్తీ జరుగుతూ ఉన్నది, దాని మీద పోరాటం చేయండి. మీరు మంచి చేయకపోయినా సరే ఒక వ్యక్తికి అన్యాయం చేయకండి, చెడు చేయకండి. అంతకుమించి చెప్పాల్సింది ఏం లేదు మీకు.